ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి సమక్షంలో ఎమ్మెల్యే డాక్టర్ సుధా ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. రెండవసారి నాపై నమ్మకం ఉంచి ప్రజలకు మరిన్ని సేవలు చేయడానికి టికెట్టుకు అవకాశం కల్పించిన పెద్దలు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డిని కలిసి ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజల కార్యక్రమైన ప్రభుత్వ కార్యక్రమైన ఎప్పటికప్పుడు సూచనలిస్తున్న పెద్దలు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి మరియు ప్రతి కార్యక్రమంలో తన వెన్ను వెంట ఉన్న నియోజకవర్గంలోని నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. మరింత అభివృద్ధి కోసం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని బద్వేల్ నియోజకవర్గంలో వైసీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రిగా కానుకగా ఇద్దామని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ market yard chairman Ramanareddy, Badvel municipality అధ్యక్షుడు సుందర్ రామరెడ్డి, యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, చింతల చెరువు ఉప సర్పంచ్ రవికుమార్ రెడ్డి, అల్లూరి కన్వీనర్ ప్రభాకర్ రెడ్డి, పోరుమామిళ్ల కన్వీనర్ శ్రీ భాష, జడ్పీటీసీలు ముత్యాల ప్రసాద్, దావీదు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
కాలంలోని ప్రజాభిమానం కానీ నాయకుల అభిమానం కానీ చూడకూడదు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో సామాజిక వర్గం మార్పు చేసి కొద్దిగా టికెట్ మారుస్తారన్నప్పుడు అందరం కూడా చాలా బాధపడ్డాం. బాధపడినా కూడా అందరికి కూడా ఒక నమ్మకం ఉంది, డీసీ గోవిందరెడ్డి గారు ఉన్నారు, ఆయన దేవసాని గోవిందరెడ్డి కాదు, దేనినైనా సాధించగలడు అనేసి ఆనాటి రాజకీయాల్లో ఎంటరైనప్పటి నుంచి ఈనాటి ఓటమి ఎరగని మహనీయుడు ఈసారి కూడా అదే ఆధిక్యత చేస్తారు. దానికి మనంతరం కూడా టికెట్ సుధామేడంతో రాలేదని ఎంత ఆలోచన బాధపడతా ఉన్నాము. వచ్చిన తర్వాత ఆమె మెజా ఆధిక్యత కూడా అదేవిధంగా కష్టపడి పనిచేసి ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ అత్యధిక మెజార్టీ ఇవ్వాలని దానిలో భాగంగా శక్తి లేకుండా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు సీట్స్ విషయంలో కొన్ని విషయాలన్నీ జరిగింది మీకు తెలుసు. ఆ రోజు కూడా గోవిందరెడ్డి సార్ లేకపోతే ఆ రోజు కూడా మా హస్బెండ్కి టికెట్ వచ్చేది కాదు. ఆ రోజు సార్ పట్టుదలతో ఆ రోజు ఈ రోజు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అప్పుడు కొన్ని సమీకరణ వల్ల మనకి అవకాశం లేదని చెప్పినప్పుడు కూడా మా కుటుంబం వెంట ఉండి మాకు సపోర్ట్ ఇచ్చిన గోవిందరెడ్డి సార్కి మేము ఎప్పుడు నిన్న యాక్చువల్గా వాళ్ళు నీకు లేదు అవకాశం అన్నప్పుడు నేను రమణారెడ్డితో కూడా కొంచెం గొడవ చేశాను. యాక్చువల్గా చెప్తే ఏం నా ఇట్లా పిల్లలు ఉన్నారు, సెటిల్ కాలేదు ఎట్లా అని నేను కొంచెం ఇదిగా మాట్లాడాను వాస్తవానికి. యాక్చువల్గా ఈరోజు నేను ఇక్కడ మీ ముందర ఇట్లా చెప్తా ఉన్నానంటే నేను నిన్న చాలా డిస్టర్బ్ అయ్యాను. ఎందుకంటే సార్ చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఉన్నాను నేను. ఎందుకంటే సారు ఐప్యాక్ వాళ్ళు నేనేం కన్ఫర్మ్ చేశారు మాది మీటింగ్స్లో కూడా సార్ నాకు సపోర్ట్ చేయడంతో నేను చేశారు కాబట్టి నేను కన్ఫర్మ్ కాన్ఫిడెంట్ గానే ఉన్నాను. సరే ఈ ఐదేళ్ళు గడుస్తుంది, పిల్లలు సెటిల్ అయిపోతారు అని కాన్ఫిడెంట్ గా ఉన్నాను. ఉన్నట్టుండి ఏసీఎం నుంచి ఫోన్ వచ్చేది, అక్కడికి వెళ్ళగానే సజ్జల సార్ లేరు, కొన్ని సమీకరణలు అమ్మ మీరు అర్థం చేసుకోవాలి అని చెప్తున్నప్పుడు నిజంగా నేను చాలా అప్సెట్ అయిన మాట వాస్తవం. కానీ సార్ మాత్రము ఒక నిండు కుండ మాదిరి ధైర్యంగా ఉన్నారు సార్, నాకు సపోర్ట్ ఇచ్చారు. నిజంగా సపోర్ట్ చేసినందుకు చాలా thank you sir. అయితే నేను ఇంతకుముందు కూడా నేను రెండు
మనకు సామాజిక వర్గాలు రెండు కూడా మాలలు కానీ మాదిగలు కానీ సమదృష్టితో చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. నిజానికి మనం రెండు సార్లు మొట్టమొదటిసారిగా మాదిగలకే మనం సీటు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈనాడు మళ్ళీ పనిచేస్తున్నారు కాబట్టి.